నమస్తే, welcome to our channel. YCP కీలక నేత మాజీ మంత్రి vidadala rajini గత కొద్ది కాలంగా పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాలన్నిటికీ కూడా దూరంగా ఉంటున్నారు. మరి అసలు ఆంతర్యం ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఆమెను పక్కన పెట్టారా, లేదంటే ఆమె పార్టీ వ్యవహారాలకు దూరంగా ఉంటుందా, వేరే పార్టీ తీర్థం పుచ్చుకొని ఉన్నారా, ఏం జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
vidadala rajini 2019 నుంచి 2024 వరకు కూడా ఆమె పార్టీ వ్యవహారాలకు కానివ్వండి, ఈవెన్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలినాళ్ళలో కూడా ఆమె చాలా యాక్టివ్గా ఉండేవారు. మరి గత కొద్ది కాలంగా చూసుకున్నట్లయితే ఆమె పార్టీ వ్యవహారాలకు కానివ్వండి, లేదంటే అసలు వైసీపీకి సంబంధించిన ఏ కార్యక్రమంలో కూడా కనబడట్లేదు. దీంట్లో వైసీపీ కార్యకర్తలకే కొంచెం అనుమానం కలుగుతుంది, ఆమెను జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టారా, లేదు అంటే ఆమె పార్టీకి దూరంగా వెళ్ళిపోనుందా, లేదంటే వేరే పార్టీ తీర్థం పుచ్చుకోనుందా, ఏం జరగబోతుంది అంటారు?
ఇక్కడ పాయింట్ నెంబర్ 1, అసలు vidadala rajini ఆవిడ ఇప్పుడు ఏంటి పార్టీలో వాళ్ళు గెలవలేదు, మరి గెలిచిన 11 మంది బయటకు వచ్చి మాట్లాడట్లేదు, గెలవని వాళ్ళు మాట్లాడుతున్నారు. అది కూడా ఏం మాట్లాడుతున్నారు? అబద్ధాలతో ప్రజల్ని భయపెట్టడానికి. వీళ్ళ మాటలన్నీ కూడా అవే ఉన్నాయి. ఆవిడకు సంబంధించి chilakaluripeta నియోజకవర్గం అక్కడ ఇన్ఛార్జిగా ఉంది మరి రాజశేఖర్. మరి అతను కూడా రాజీనామా చేసి పక్కకి వెళ్ళిపోయాడు. అంతకుముందు అతను అధికార ప్రతినిధిగా పర్సన్గా చేశారు. కాకపోతే ఇక్కడ రెండు వర్గాలుగా వీళ్ళు విడిపోయి ఒకరి మీద ఒకరు ఏ విధంగా అంటే పార్టీ పెద్ద ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నారో ఆయన కంప్లైంట్లు ఇచ్చుకోవటం మరి రకరకాలు కనిపిస్తున్నాయి అక్కడ. ఈవిడకు కూడా అక్కడ సరైన వాళ్ళు ఎవరూ కూడా రిసీవ్ చేసుకోవట్లేదు అనేది కూడా ఉంది. మళ్ళీ ఆవిడ గుంటూరు నుంచి chilakaluripeta వేసే ప్రయత్నం జరుగుతుందని, ఒకవేళ అక్కడ వేస్తే మేము ఎవ్వరం కూడా ఆవిడ ఇక్కడ రానీయమని వాళ్ళు కూడా ఎదురు తిరగటం ఇవన్నీ విన్నాం. కానీ ఇక్కడ అసలు రజనీ ఏం జరుగుతుంది లోపల, అసలు ఆవిడ ఎందుకు బయటకు రావట్లేదు? జగన్మోహన్ రెడ్డి పరిస్థితే అంతంత మాత్రంగా ఉంది, పార్టీ పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. మరి మంచి ప్రభుత్వం, మంచిగా పరిపాలన చేస్తున్న ప్రభుత్వం గురించి లేనివి ఉన్నట్లుగా మాట్లాడటానికి ఈ రోజున వీళ్ళందరూ కూడా పేటీఎం బ్యాచ్ లాగా బయటకు వచ్చి మాట్లాడుతుంటే ప్రతి ఒక్కరి చేత వీళ్ళు విమర్శించబడుతున్నారు. ప్రతి ఒక్కరు ఈ రోజున ఉన్నది ఉన్నట్టు మాట్లాడితేనే ఎవడు కూడా పట్టించుకుని పరిస్థితి. ఇట్లా అబద్ధాలు చెబితే ఇంకెవరు పట్టించుకుంటారు? అబద్ధాలు చెప్తున్నారు కాబట్టి వాళ్ళకి తిట్లు చివాట్లు అన్నీ పడుతున్నాయి. కాబట్టి ఈ రోజున vidadala rajini నాకే చాలా ఉన్నాయి, చాలా వాటిలో నేను ఇరుక్కుపోయి ఉన్నాను, మరి వాటిలోంచి నేను బయటకు రావాలి కదా
మీరు అన్నట్టుగా ఎగ్జాక్ట్గా మేడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత vidadala rajini గారి పైన చాలా అభియోగాలు అయితే వచ్చాయి. మరి ఆ స్కాముల గురించి ఆమె బయటకు రావడం లేదా, లేదు అంటే మీరు అన్నట్టుగా అసలు వైసీపీ పార్టీ భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారింది, సో అందుకని ఆమె బయటకు రావట్లేదా, ఏమంటారు?
అంటే ఆవిడకి అలవాటే కదా పార్టీలు మారటం. సైబరాబాద్ మొక్కను అని చెప్పింది కదా, మరి ఆ మొక్క ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిద్ది? ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడే ఓడలు వేర్లు ఊని ఉంది, మరి అవన్నీ కూడా మరి ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తుంది? గోడ మీద పిల్లిలాగేదన్నా. ఆ మధ్య వాళ్ళ మరిది అరెస్ట్ అయినా బయటకు రాలేదు, తర్వాత కొంత వేరే వాళ్ళ కోసం బయటకు వచ్చింది, మాట్లాడింది. మళ్ళీ ఏదైతే సింగయ్య జగన్మోహన్ రెడ్డి కారు కింద నలిగిపోయి చనిపోయాడో ఆ తర్వాత ఆవిడ పెద్ద కనిపించింది లేదు.
అవును మేడం.
ఆవిడ కూడా ఆ కేసులో నిందితురాలంటే వీళ్ళందరూ కూడా ఆ కారులో ఉండి బయటకు వచ్చి కనీసం మనిషి ప్రాణం పోతుంది అనేది కూడా పట్టించుకోకుండా, మరి వాళ్ళకి ఏదైనా న్యాయం చేయాలనేది కూడా పట్టించుకోకుండా వాళ్ళ పాటికి వాళ్ళు మరి ఆ కారులో ఎక్కేసి వెళ్ళిపోయారు. ఆ మనిషి చనిపోయినా కూడా ఏం పట్టించుకున్నది లేదు. మరి వాళ్ళ మీద A1 వాళ్ళ డ్రైవర్ అయితే Jaganmohan Reddy driver, A2 Jaganmohan Reddy, ఇట్లా పేర్ని నాని, vidadala rajini, ఇంకా కొంతమంది ఆ కారులో ఉన్న వాళ్ళందరి మీద కూడా కేసు నమోదు చేయబడింది. మరి ఆ తర్వాత ఆవిడ బయటికి రాలేదు. మరి ఈ స్టోన్ క్రషింగ్కి సంబంధించి వాళ్ళ దగ్గర 2 కోట్ల రూపాయలు తీసుకున్నది ఈవిడ, మరి అవి కూడా వెనక్కి ఇవ్వాలి, అవి కూడా ఆ కేసు కూడా నడుస్తుంది. మరి పల్లె జాషువా గారే చెప్పారు, మేము తీసుకున్నాము, నేను కూడా మేము 20 లక్షలు తీసుకున్నాము, ఆవిడ 2 కోట్లు తీసుకుందని. ఇవన్నీ ఆవిడ చేసిన తప్పులు. ప్రజలు ఆ పొలాలు స్థలాలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకున్న దగ్గర కూడా ప్రభుత్వం దగ్గర నుంచి ప్రజలకు రావాల్సిన సొమ్ముని ఈవిడ మధ్యలో ఎంత తీసుకుంది, వాళ్ళకి ఎంత అందజేసింది. మరి ఆవిడ హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు దానికి సంబంధించి, మెడిసిన్కి సంబంధించి, అంబులెన్స్కి సంబంధించి ఎక్కడా కూడా దేనిలో చూసుకున్నా అంతా అవినీతి చేశారు. అవన్నీ ఒక్కొక్కటిగా బయటకు రావాలి. ఈ రోజున ఆడుదాం ఆంధ్ర పేరుతోటి రోజా అరెస్ట్ కాబోతుందని వింటున్నాం. మరి నెక్స్ట్ రజనీది కూడా ఏం కేసులు ఉన్నాయి బయటకు తీయమని ప్రజలు కోరుకుంటున్నారు, ఎందుకు వదిలేస్తున్నారు? మరి ఈ రోజున బయటకు వచ్చి మాట్లాడితే ఒకవేళ నా కేసులు తవ్వుతారని భయపడుతుందా? నువ్వు వచ్చి మాట్లాడకపోయినా కూడా నీ కేసులు తవ్వేదే. ఎందుకంటే ఈ రోజున మాట్లాడతారనో మాట్లాడరనో అది కాదు, మీరు గతంలో చేసిన పాపాల చిట్టా బయటకు తీస్తారు. ఈ రోజున ఎక్కువ మాట్లాడుతా అంటే భయపెట్టేటన్నట్లు కాదు కదా. ఈ రోజు నువ్వు మాట్లాడుతున్నావు, నీ కేసులు తీస్తావు అంటే భయపెడుతున్నట్టు. ఎవరు మాట్లాడినా ఎవరు మాట్లాడకపోయినా వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు ఎన్ని రకాలుగా ప్రజల్ని ఇబ్బంది పెట్టారు, మోసం చేశారు, మరి వీళ్ళు డబ్బులు దండుకున్నారు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు రావాలి. మరి ఈవిడ చూస్తే ఆ మధ్య వక్ఫ్ బిల్లుకు సంబంధించి ముస్లింలందరూ కూడా అక్కడ ఏయో నినాదాలు చేస్తూ ఒక చిన్న ప్రోగ్రాం అరేంజ్ చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి మరి వాళ్ళు ఒకటిగా చేస్తున్న వాళ్ళని ఈవిడ వెళ్ళిన తర్వాత 2 వర్గాలుగా చీలిపోయారు. ఇట్లాంటివన్నీ వీళ్ళు చేసే కార్యక్రమాలన్నీ ఇలానే ఉంటాయి. వీళ్ళు ఎప్పుడు కూడా కలిసి ఉంటే కలసుఖం అన్నట్లుగా ఉండరు. విడగొట్టు విభజించు పరిపాలించు అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు అన్నట్లుగా ఉంటాయి వీళ్ళ ఆలోచన విధానం అంతా. కాబట్టి vidadala rajini కనిపించకపోవటానికి కారణం అక్కడ chikaluripeta నియోజకవర్గంలో ఉన్న అక్కడ కార్యకర్తలు కానివ్వు, వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు కానివ్వు, వాళ్ళు 2 వర్గాలుగా చీలిపోవటం, ఈవిడకి సరైన మద్దతు లభించకపోవటం, ఒకవైపు కేసుల భయం, ఇంకొక వైపు పార్టీ అసలు ఏంటి, ఆ జెండా పట్టేవాడు కట్టేవాడు లేదని మనం ఎప్పుడు చెప్పుకుంటానే ఉంటాం. అదే పరిస్థితి. ఒకవైపు ఎంపీలు వెళ్ళిపోతున్నారు, ఎమ్మెల్యేలు కూడా మరి ఈ రోజున ఏ పార్టీలోకి వెళ్ళే పరిస్థితి లేదంట వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళది. మరి వాళ్ళు ఏం చెయ్యాలి అంటే రాజీనామా చేసి మళ్ళా ఎలక్షన్కి అక్కడ ప్రిపేర్ అవ్వాలి. మళ్ళీ వాళ్ళ అభ్యర్థుల్ని మళ్ళీ వాళ్ళు ప్రకటించుకునే ఇది ఉందా లేదా?
అదే అభ్యర్థిని వేరే పార్టీలో రాజీనామా చేసి జాయిన్ అయినా కూడా ఆ అభ్యర్థిని ఇస్తారని నమ్మకం లేదు, గ్యారంటీ లేదు. మరి ఎంత గందరగోళంలో ఉంది ఈ రోజున. ఇన్ని రకాలుగా ఒకవైపు వివేకానందరెడ్డి గారి హత్య కేసు, ఇంకొక వైపు ఏమో పరాజయం పులివెందుల్లో. మరి ఎటు చూసినా కూడా వీళ్ళకి ఇబ్బందికర పరిస్థితులు. వీళ్ళు కావాలని బురద జల్లటం ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానమే చూస్తున్నాం. ఎన్ని రకాలుగా బురద జల్లాలని ప్రయత్నం చేస్తున్నారు. మరి గతంలో వీళ్ళు చేసింది ఏంటి? అక్కడ వీళ్ళు ఉన్నారంటే అక్కడ హిందూ సాంప్రదాయాలు నాశనం చేయటం, అన్నీ కల్తీ చేయటం, మద్యం మాంసం అన్నీ కూడా అక్కడికి చెప్పకూడని అన్నీ కూడా కొండపైకి వీళ్ళు పరిమితి అక్కడ అనుమతులు ఇచ్చారు. మరి ఇక్కడ చూస్తే అన్ని మతస్థుల్ని అక్కడ ఉద్యోగాల్లో జాయిన్ చేయటం, ఇవన్నీ కూడా వీళ్ళు ఎటువైపు చూసుకున్నా ఇలా ఉంది పార్టీ పరిస్థితి. ఇంకా వీళ్ళేదో ఈ రోజున న్యాయంగా, చట్టంగా, ధర్మంగా అన్నీ కూడా సక్రమంగా నడుస్తున్న పార్టీ మీద ఈ రోజున వీళ్ళు బురద జల్లటం. ఇన్ని రకాలుగా ఉన్న ఈ పార్టీ ఏం చేస్తుంది? జగన్మోహన్ రెడ్డి మద్యం కుంభకోణంలో గిలగిల కొట్టుకుంటున్నాడు. ఎటువైపు చూసుకున్నా కూడా ఎవ్వరూ కూడా ఈ రోజున దాని గురించి ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు కానీ బయట ఉన్న తెలుగు వాళ్ళు కానీ ఎక్కడా కూడా ఈ రోజున ఏమంటున్నారంటే వైఎస్ఆర్సీపీ పార్టీ 2019 నుంచి 24 వరకు చేసింది ఏంటి, ఈ రోజున ఏ మొహం పెట్టుకొని మళ్ళీ ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు, వాళ్ళకి అర్హత లేదు అని. కాబట్టి vidadala rajini గారి గురించి చెప్పుకోవాలంటే ఆ మధ్య చూసాం, సిఐ గారు సిఐ గారు అంటూ కేకలు పెట్టుకుంటూ మరి కారులో ఉన్న శ్రీకాంత్ని అరెస్ట్ చేయనీయకుండా అడ్డుకుంది. తర్వాత అరెస్ట్ చేశారు, అన్నీ అయిపోయినాయి, మళ్ళీ అతను విడుదలై వచ్చినట్లున్నాడు. కాకపోతే వీళ్ళ పనులు, వీళ్ళ బయట వీళ్ళు గుట్టు చేసిందంతా కూడా ఆ బండారం బయటపడిద్దనే భయంతో ఈ రోజున వాళ్ళను వాళ్ళ రక్షించుకునే ప్రయత్నంలో ఉన్నారు తప్పించి ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి కూడా పార్టీ గురించి ఆలోచించే అవకాశం లేకుండా పోతుంది. ఎందుకంటే ఆయన బ్రెయిన్ అంతా కూడా ఆయన ఆయన రక్షించుకునే పని మీదే ఉంది. అలాగే వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులు, వాళ్ళ అధికార ప్రతినిధులు అందరూ కూడా ఎవరిని వాళ్ళు గతంలో మేము ఎగిరెగిరి పడ్డాము, ప్రజలు ఎగిరెగిరి తన్నారు, ఇప్పుడు మమ్మల్ని మేము తన్నించుకోకుండా పోలీసుల చేతుల్లో ఉండాలంటే ఏం చెయ్యాలి అనేది ఆలోచించుకోవటంతోనే వీళ్ళ టైం అంతా కూడా గడిచిపోతుంది. అందుకనే బయటకు వచ్చే టైం కానీ మాట్లాడే టైం కానీ ఉండట్లేదు అనిపిస్తుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.